వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న యువతలో నైపుణ్యాన్ని వెలికి తీయాలనేటువంటి ఉద్దేశంతో ఆడుదాం ఆంధ్ర అనేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆడుదాం ఆంధ్ర పేరుతో యువతలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని వెలికి తీయడమేమో పక్కన పెడితే ప్రజాధనాన్ని భారీగా కొల్లగొట్టారు అంటూ విజిలెన్స్ ఇప్పుడు ఆడుదాం ఆంధ్రాలో అవకతవకలు జరిగింది నిజమే అంటూ నివేదికలు ఇచ్చినటువంటి నేపథ్యంలో ఎంత మేరకు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో అవకతవకలు జరిగాయి, రోజా, బైరెడ్డి సిద్ధార్థరెడ్డి వీరి అరెస్ట్ జరగబోతుంది అనేటువంటి ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఈ రెండు అంశాల మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో భారీగా అవకతవకలు జరిగాయంటూ విజిలెన్స్ ఇప్పుడు ఒక నివేదిక ఇచ్చింది. ఆ నివేదికలో ఏముంది? అసలు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ద్వారా ఎంత పెద్ద మొత్తంలో అవినీతి జరిగింది? రోజా, బైరెడ్డి సిద్ధార్థరెడ్డి అరెస్ట్ అవ్వడం ఖాయమా అంటే ఏం చెప్తారు సార్?
దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకుని దోచేశారంటారు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి ఆయన క్యాబినెట్ మంత్రులు శాఖలు పంచుకుని దోచేశారా?
ఓకే.
ఇప్పుడు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు. మొన్న జగన్మోహన్ రెడ్డి కూడా వెళ్ళి పరామర్శించాడు. ఇప్పుడు మళ్ళా జైలుకి వెళ్ళే రెండో మాజీ మంత్రి ఎవరు? రేస్ విడదల రజని అనుకున్నారు. ఆమె ఏంటి ఏదో స్టోన్ క్రషర్స్ అప్పట్లో ఆమె మరిది జైలుకి వెళ్ళాడు, విడదల గోపి.
బెదిరింపులు,
తర్వాత అసలు ఎవరు? జోగి రమేష్, అతను జైలుకి వెళ్తాడు అనుకున్నారు. ఆయన ఏదో కొడుకు, అతని తమ్ముడు అగ్రిగోల్డ్, ఆ భూములు ఏదో కొనడం, మళ్ళీ కొన్న భూములు అమ్మేసి క్యాష్ చేసుకోవటం. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన జైలుకి వెళ్తాడు అనుకుంటే ఆయనకన్నా ముందు ఆయన కొడుకు జైలుకి వెళ్ళాడు, అంటే ఎంపీగా.
సార్.
ఇప్పుడు రోజా ఏది పర్యాటక శాఖ మంత్రిగా, అంటే అందరూ దోచుకుంటున్నారు, నాకేంటి, నా వంతేంటి అంటే పంచిపెట్టాడా జగన్మోహన్ రెడ్డి? ఈ ఒక్క ఈ స్కామ్లో ఏది ఆడుదాం ఆంధ్ర, అది కూడా కరెక్ట్గా ఎన్నికల ముందు, అంటే మళ్ళీ గెలుస్తామా లేదా అన్నట్టుగా ముందు మరి ఈమెకి పలహారమా?
సార్.
దీన్ని ఎలా చూడాలా? ఒక దగ్గర దగ్గర మరి 120 కోట్లు ఏది ఎన్నికల ముందు కావాలని పప్పు బెల్లాల్లాగా పంచిపెడతారు, తినేశారు. ఇప్పుడు మనం తీసుకున్నట్లయితే ఆ క్రీడా పరికరాల కొనుగోలు ఏమన్నా టెండర్లు ఏంటి అసలు? అది
నాసిరకం పరికరాల మీద మళ్ళీ జగన్మోహన్ రెడ్డి బొమ్మలు.
అన్నిటి మీద జగన్ బొమ్మ లేనిది ఎక్కడ అసలు? అప్పుడు ఆంధ్రప్రదేశ్ మీదే జగన్ బొమ్మ కదా, సర్వే రాళ్ల మీద జగన్ బొమ్మ, పాస్ పుస్తకాల మీద జగన్ బొమ్మ, కోడిగుడ్ల మీద జగన్ బొమ్మ, జగన్ బొమ్మ లేనిది ఎక్కడ? బ్యాట్ల మీద,
సేఫ్టీ గార్డ్స్ మీద జగన్ బొమ్మ.
ఏది క్రికెట్లో ఇప్పుడు లోపల పెట్టుకునే వాటిపైన, సామాన్ దాచుకునే వాటిపైన కూడా ఇతను జగన్ బొమ్మలు వేసాడంటే ఇక్కడ ఏంటి ఇష్యూ మనం తీసుకోవాల్సింది? అక్కడ బెంగళూరు, ఉత్తరప్రదేశ్, అక్కడ కూడా 6 కంపెనీల దగ్గర కొన్నారట. అసలు నీకు ఒక షాట్ కొట్టగానే బ్యాట్ ఇరిగిపోయి, అవేం క్రికెట్ బ్యాట్లు? ఇప్పుడు ఏపకట్టితో చేసినట్టుగా ఉన్నాయి ఆ క్రికెట్ బ్యాట్లు కూడా. మనం చూసాం, రోజా అసలు ఆమె కబడ్డీ ఆడింది, ఆమె షటిల్ ఆడింది, జగన్మోహన్ రెడ్డి షటిల్ కూడా ఆడాడు. అంటే ఒక నిర్వహణ ఖర్చే 20 కోట్లు అంట. అసలు ఈ నిర్వహణ ఖర్చు 20 కోట్లు ఏంటి? R&B ఏదో టెండర్లు పిలిచినట్టుంది, R&B ద్వారా చేసినట్టుంది. మొన్న కూడా ఆమె మాట్లాడుతూ ఏమంటోంది, ఏముంది అందులో, ఆడుదాం ఆంధ్రాలో ఏం అవినీతి జరిగింది, ఏమన్నా జరిగితే గిరిగితే జైలుకి వెళ్ళేది మరి ఆయన సీఎం ఆఫీస్లో ఉన్నాడు అంటోంది. ఎవరు? ప్రద్యుమ్నాను ఉద్దేశించి, మీరు నా శాఖలో మరి ఈ బిల్లులు చేసినటువంటి వ్యక్తిని మీ సీఎం ఆఫీస్లో పెట్టుకున్నారు అన్న ధీమా చూసావా?
ఓకే.
అంటే తను జైలుకి వెళ్ళను అన్న భరోసా. అసలు ఎంత భరోసా కాదు అది, బరి తెగింపుగా చూడ.
కానీ విజిలెన్స్ మాత్రం ఖచ్చితంగా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ద్వారా భారీగా అవినీతి అవకతవకలు జరిగాయంటూ కూడా నివేదిక అయితే ఇచ్చింది. ఏంటి సార్ అసలు ఆ నివేదికలో ఏముంది?
అంటే 120 కోట్లు బడ్జెట్ రిలీజ్ అయితే దాంట్లో ఇప్పుడు వీళ్ళు పట్టుకున్నది బయటపడింది అక్రమాల విలువ, అవినీతి విలువ దగ్గర దగ్గర మరి 45 కోట్ల మిస్ప్రిజం. ఇప్పుడు ఇందాక చెప్పింది అదే, నిర్వహణకి మీరు 20 కోట్లు ఖర్చు పెట్టారా అంటే వీళ్ళు గమ్మత్తేంటో తెలుసా, ఆ క్రీడాకారులు ఎవరు? గ్రామీణ ప్రాంతాల్లో క్రీడాకారులు కాదు, వైసీపీ కార్యకర్తలే క్రీడాకారులు. ఆ ప్రైజ్ మనీ కూడా అక్కడ నీకు స్కామ్ చేశారు. ఇప్పుడు ప్రైజ్ మనీ నియోజకవర్గ స్థాయిలో first prize 30,000, second prize 15,000, third prize 10,000 పంచిపెట్టారు. జిల్లా స్థాయిలో 60,000 లేకపోతే 40,000, 10,000 ఏదో ఉంది, 3 ప్రైజులు పంచిపెట్టారు. అంటే ప్రైజ్ మనీ ఒక స్కామ్, క్రీడా పరికరాల కొనుగోళ్ళు ఒక స్కామ్, తర్వాత నిర్వహణ పేరుతో తప్పుడు బిల్లులు చేసుకోవటం. అసలు రాష్ట్ర స్థాయిలో ఎంత పెట్టారు? 5 లక్షలు, 3 లక్షలు, 2 లక్షలు పెట్టారు. నియోజకవర్గ కార్యకర్తలకి, జిల్లా పార్టీ కార్యకర్తలకి, రాష్ట్ర పార్టీ నాయకులకి పంచుకున్నారు. గమ్మత్తేంటో తెలుసా, వీళ్ళే మరి ఇంత తింటే మేమెంత తినాలి అంటూ పోటీ పడ్డారు ఆఫీసర్లు కూడా, ఆ జిల్లా క్రీడా అధికారులు. అసలు వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ పేర్లు పెట్టేసి వాళ్ళు బిల్లులు చేసుకున్నారంట.
ఓకే
ప్రకాశం జిల్లాలో ఒక ఆఫీసర్, Sports officer ఏం చేశాడో తెలుసా, ప్రైజ్ మనీ కంప్లీట్ కుటుంబ సభ్యుల పేర్లు పెట్టి విత్డ్రా చేసుకున్నాడు.
sir.
మరి అది స్టేట్ లెవెలా, డిస్ట్రిక్ట్ లెవెలా, లేకపోతే కాన్స్టిట్యుయెన్సీ లెవెలా? స్టేట్ లెవెల్ కనుక ఏంటంటే ఫ్యామిలీ లెవెల్, ఫ్యామిలీ ఫ్యామిలీ ఉప్మా తిన్నట్టుగా తిని పారేశారనమాట.
హోమ్ లెవెల్ సార్ ఇవన్నీ.
ఇక్కడ ఇష్యూ ఏంటంటే దీనిపైన విజిలెన్స్ రిపోర్టు సమగ్రంగా ఇవాళ డీజీపీ దగ్గర ఉంది. డీజీపీ దానిపైన నివేదికను క్యాబినెట్ ముందు పెట్టబోతున్నాడు. అసలు నిర్వహణ విషయంలో ముగింపు ఉత్సవం జరిపారు. విశాఖలో జరిపినటువంటి ఆ ముగింపు కార్యక్రమానికి దగ్గర దగ్గర మరి 3 కోట్లు ఏమో ఖర్చు పెట్టారు. తప్పుడు బిల్లులు, క్రీడాకారులకు వసతి అని చెప్పి 45 లక్షలు బిల్ ఎక్కడ కల్పించారు వాళ్ళకి వసతి? చెప్పు, నువ్వు చెప్పు.
సార్ టెంట్ల కింద
కాదు, టిడ్కో ఇళ్ళు, చంద్రబాబు కట్టిన ఇళ్ళు ఉన్నాయి కదా, అన్నిటికీ టిడ్కో ఇళ్ళు వాడేశారు. లబ్ధిదారులకు ఇవ్వకుండా ఏడిపించారు. ఏది టిడ్కో ఇళ్ళు చంద్రబాబు కడితే వాటికి రంగులు వేసుకున్నారు వీళ్ళ పార్టీ రంగులు. అసలు గుడివాడలో మరి ఇతనున్నాడు కొడాలి నాని అయితే అసలు విగ్రహం కూడా పెట్టాడు రాజశేఖర రెడ్డి దగ్గర, వసూళ్ళు చేసుకున్నాడు, అది వేరే స్టోరీ. కరోనా వ్యాధిగ్రస్తులను పెట్టారు ట్రీట్మెంటు ఆ టిడ్కో ఇళ్లలోనే. ఇప్పుడు ఈ స్పోర్ట్స్ వాళ్ళు ఎవరు, ఈ ఆడుదాం ఆంధ్ర క్రీడాకారులందరికీ వసతి ఎక్కడా? టిడ్కో ఇళ్లలో వసతి కల్పించి నువ్వే రకంగా 45 లక్షలు బిల్ చేసుకుంటావు? భోజనాలు అసలు నీకు గుర్తుండే ఉంటుంది, అప్పుడు కూడా మనం ఏదో వీడియో చేసాం.
సార్.
ఆ స్పోర్ట్స్ వాళ్ళందరూ ఏంటి, ఆ క్రీడాకారులందరూ భోజనాలు బాగాలేదని చెప్పి ఆందోళన చేశారు. ఏం భోజనం అని చెప్పి గందరగోళం చేశారు. నీకు గుర్తుండే ఉంటుంది. సమ్మిట్లోనూ అదే, ఒక సమ్మిట్ పెట్టాడు గుడివాడ అమర్నాథ్, ఆ సమ్మిట్లో భోజనాలు బాగాలేదని చెప్పి ఇసిరిసిరి కొట్టారు. పారిశ్రామికవేత్తల పేరుతో వైసీపీ కార్యకర్తలకే కోట్లేసి అప్పుడు పెద్ద సినిమా చేశాడు కోడిగుడ్డు మంత్రి. ఇప్పుడు ఈమె పర్యాటక శాఖ మంత్రిగా కేవలం ఈ ఒక్క దీంట్లోనే కాదు, ఈ భోజనాల బిల్లులు లేకపోతే ఈ బిల్లులు నీకేం గుర్తొచ్చింది? అగ్నిమాపక శాఖలో సంజయ్ కూడా ఇలాగే చేశాడు. ఐపీఎస్ సంజయ్ ఏం చేశాడు, అది కూడా ఇవాళ నడుస్తుంది విజిలెన్స్. సంజయ్ సస్పెండ్ అయ్యారు. అతను అంతే, ఈ వీడియోగ్రఫీ ఆ తర్వాత ఫోటోలు అంటూ అక్కడ ఉన్నటువంటి కానిస్టేబుల్ మొబైల్తో తీసి బిల్లులు చేసుకున్నాడు.
సార్.
సేమ్ ఇక్కడ కూడా వీడియోగ్రఫీ ఫోటో పేరుతో దగ్గర దగ్గర ఒక 15 లక్షలు బిల్లు చేసుకున్నారు. అంటే ముగింపు కార్యక్రమం గురించి చెప్తున్నా నేను. ఇక జిల్లా స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో ఫోటోలు, వీడియోగ్రఫీ బిల్లులు, ఇక వాటి సంగతి మనం చెప్పాల్సింది లేదు. అంటే మీ మొబైల్ ఫోన్లో తీయండి, అవన్నీ బిల్లు చేసుకోండి. ఒక్క 120 కోట్ల స్కామ్లో 40 కోట్లు ఏమో అక్రమాలు అంటున్నారు, కానీ 80 కోట్ల పైన అక్రమాలు జరిగాయనేది వాస్తవం. లోతైన విచారణ దీనిపైన ఇంకా జరపాల్సిన అవసరం ఉంది. ACBకి ఇవ్వబోతున్నట్టున్నారు ఈ కేసు కూడా.
ఓకే.
అంటే రోజా అరెస్ట్ తప్పదా?
ఇప్పుడు వీళ్ళు ఏదో మహిళల సెంటిమెంట్ ఏదో పెడుతున్నారు. చంద్రబాబు ఏదో మహిళలను ఇబ్బంది పెట్టబాకండి అని ఏదో ఆయన క్యాబినెట్లో పరోక్షంగా ఏదో చెప్పారని, ఏది ఆ జయసుధ పేర్ని నాని భార్య విషయంలో ఏదైనా ఉంటే నానితో తేల్చుకోండి కానీ ఇంట్లో ఉండే ఆడాల జోలి ఎందుకన్నాడని నానియే ఏదో ప్రెస్ మీట్లో చెప్పాడు. చంద్రబాబుకు ఉన్నది కూడా కొల్లు రవీంద్రకి లేదంటూ. ఇక్కడ వీళ్ళు హౌస్ వైఫ్ కాదు, వీళ్ళేంటి మంత్రులుగా పనిచేశారు, ప్రమాణం చేశారు, ప్రజాధనం కాపాడతాం, రాగద్వేషాలకు అతీతంగా పనిచేస్తామని. ఇప్పుడు రోజా, మరి రోజా బ్రదర్ ఆయన పాత్ర ఉందంట దీంట్లో. ఇదే కాదు, ఋషికొండ ఉంది కదా, ఋషికొండ మీద ఏం చేశారు విచారణ?
అవును.
ఇప్పుడు దాన్ని అలా పెట్టు కూర్చుని నెలకు 30 లక్షలు కరెంటు బిల్లు కడుతున్నారు ఋషికొండలో. అంటే ఇప్పుడు మనం తీసుకున్నట్లయితే ఈ 17 నెలల్లో కరెంటు బిల్లు ఎంత అయి ఉంటుందో ఋషికొండ ప్యాలెస్కి?
సార్
కట్టుబడికి 500 కోట్లు. అసలు ఫ్యాన్లు ఒక్కొక్క ఫ్యాన్ ఖరీదు 3.5 లక్షలు అంట, ఒక్కొక్క బల్బు ఖరీదు 60,000 అంట. ఆ ఋషికొండ ప్యాలెస్ దాని దర్యాప్తు ఏమైంది, దానిపైన ఎంక్వైరీ ఏం జరిగింది? పర్యాటక శాఖ మంత్రిగా రోజా చేసిన అవినీతి అక్రమాలు అన్నీ ఇన్ని కావు. తిరుపతి దర్శనం టికెట్లు అమ్ముకుంది, ఒక్కొక్క టికెట్ 3,000 5,000 అని చెప్పి ఆ ట్రావెల్స్ వాళ్ళతో వీళ్ళు ఎంఓయు ఇదే ఏదో పెట్టుకుని సప్తగిరి ట్రావెల్స్ అని, పెద్దిరెడ్డి ఏమో ఒక ట్రావెల్స్, రోజా ఒక ట్రావెల్స్ పెట్టుకుని వీళ్ళు ఆ దర్శనం టికెట్లు కూడా అమ్ముకున్నారంటే వీటన్నిటిపైన విచారణ జరిపితే రోజా జైలుకి వెళ్ళక ఏం చేస్తుంది?
ఓకే.
ఊచలు లెక్క పెట్టే టైం వచ్చేసింది.